కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సూళ్లూరుపేట పట్టణంలోని శివాలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను నిర్వహించేందుకు తాత్కాలికంగా 7 మంది సభ్యులను ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ నియమించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆమె మీడియా సమావేశం నిర్వహించారు. పట్టణంలో వెలసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత త్రినేత్ర సంభూతుడైన శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలను వైభవంగా నిర్వహించాలని తాత్కాలికంగా నియమించిన కమిటీ సభ్యులకు ఎమ్మెల్యే సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఫిబ్రవరి 26వ తేదీన జరగబోవు మహాశివరాత్రి వేడుకలను సాంప్రదాయాలను అనుసరిస్తూ ధ్వజారోహణతో మొదలై ప్రతిరోజు శివయ్యకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, శివరాత్రి రోజున కలశస్థాపన, మరుసటి రోజు శివపార్వతుల కళ్యాణంతో పాటు సామూహిక వివాహాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అనంతరం కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను సన్మానించి సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, మాధవనాయుడు తదితరులు పాల్గొన్నారు.
26వ తేదీన మనకు మహాశివరాత్రి వస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నాగేశ్వర స్వామి దేవాలయం నందు శివరాత్రి వేడుకలు ప్రతి సంవత్సరం లాగే ఇంకా ఎక్కువగా అంగరంగ వైభవంగా జరిపించాలని ఒక తాత్కాలికంగా ఒక కమిటీ వేయడం జరిగింది. అందులో కమిటీ మెంబర్లు ముప్పాళ్ళ శ్రీహర్ రెడ్డి, తాటిపత్రి ఆదినారాయణ రెడ్డి, చెన్నం శ్రీనివాసులు, పట్టుపల్లి రాజశేఖర్, నలజాం రాము, మాముడూరు శాంతి, మట్టిరెడ్డి సాయి కిరణ్, ఈ 7 మందిని మనము కమిటీ సభ్యులుగా వేయడం జరిగింది. అందరూ కమిటీలో ఉన్న మెంబర్స్ అందరూ కూడా ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ 26వ తారీఖున నేను అసెంబ్లీ సెషన్స్ ఉండడం వల్ల నేను ఉండలేకపోవచ్చు. మిగిలిన నాయకులందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఇప్పుడు మనం పెట్టిన కమిటీ మెంబర్స్ అందరూ కూడా గత సంవత్సరంలో వేడుకలు విస్మరించకుండా ఈ సంవత్సరం కూడా ధ్వజారోహణతో మొదలయ్యి ప్రతిరోజు స్వామివారికి పూజలు, అభిషేకాలు, అలాగే ప్రసాదాలు ఇస్తూ, అలాగే శివరాత్రి రోజున కలశ స్థాపన చేసి తర్వాత రోజు స్వామివారికి కళ్యాణం చేయించి కళ్యాణంతో పాటు సామూహిక వివాహాలు కూడా జరపడానికి అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. ఎవరైతే సామూహిక వివాహాలు చేసుకోవడానికి ముందుకొస్తారో వాళ్ళందరూ కూడా దేవస్థానంలో ఈవో గారికి నేమ్స్, వాళ్ళ బర్త్ సర్టిఫికేట్తో పాటు నమోదు చేసుకుంటే వాటికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఈ మెంబర్స్, కమిటీ మెంబర్స్ అందరూ కూడా మంచిగా కోఆర్డినేట్ చేసుకొని ఎలాంటి వచ్చిన జనాలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రసాదాల్లో కానీ అలాగే ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహిస్తారని నమ్ముతూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Hi Nellore, please subscribe to N3 TV.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston University children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.